నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృషభ రాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పద్దెనిమిదవ తేదీ సోమవారం రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి. అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. వృషభ రాశికి అధిపతి గ్రహాలలోని శుక్రుడు. రేపటి రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూసినట్లయితే గనుక మీరు చేపట్టిన పనులు అన్నిటినీ కూడా మీరు సకాలంలోనే పూర్తి చేయగలుగుతారు. అందువలన మీరు మానసిక సంతృప్తిని పొందుతారు. ఇక మీరు ఈ సమయాన్ని ఉపయోగించుకొని నూతన లక్ష్యాలపైననే దృష్టి పెట్టడం మంచిది. ఇక బంధువుల నుండి మీరు రేపటి రోజున ఒక శుభవార్త వినే అవకాశం కనిపిస్తోంది. ఇది మీ కుటుంబం అంతటిని కూడా ఆనందంతో నింపేస్తుంది, ఉత్సాహాన్ని కలిగిస్తుంది. ఈ రాశి వ్యక్తులకు మీ పాత బంధాలను కూడా బలోపేతం చేసేందుకు ఒక సంఘటన ఎదురు కాబోతూ ఉంది. ఇక మిత్రబంధాలు బలపడే అవకాశాలు ఉన్నాయి. ప్రయాణాలు చేస్తారు. మీ ప్రయాణాలలో చక్కటి లాభాలే చేకూరుతాయి. నూతన సమావేశాలు అనుకూల ఫలితాలను ఇస్తాయి. వృషభ రాశి వారు చేసే పనులలో ఆలస్యం అయినా కానీ పూర్తి చేసేస్తారు. ఇక దూర ప్రయాణాలు కలిసి వస్తాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడేందుకు అవకాశాలు రానున్నాయి. వ్యాపారాలు సామాన్యంగానే సాగుతాయి. ఉద్యోగస్తులకు రేపటి రోజున విధి నిర్వహణలో ఆటంకాలు ఏమైనా ఎదురైనా కానీ దానిని చక్కగా అధిగమించగలుగుతారు. బుద్ధి కుశలత బాగా పెరుగుతుంది. ఆలోచన శక్తి అనేది రేపటి రోజున పెరగనుంది. వృషభ రాశి వాళ్లకు రేపటి రోజున చాలా బాగుండబోతూ ఉంది. మీకు కొత్త ప్రాజెక్టులు కానీ లేదా పాత ప్రాజెక్టులు ఏమైనా పెండింగ్లో ఉన్నా కానీ వాటన్నిటినీ కూడా మీరు మొదలుపెట్టి పనులను పూర్తి చేసే విధంగా ప్రణాళిక అనేది సిద్ధం చేసుకోనున్నారు. ఇందులో మీరు ఉత్సాహంగా పాల్గొంటారు. ఇక స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టే వాళ్లకు ఇప్పుడు సమయం అనేది అనుకూలంగానే కనిపిస్తూ ఉంది. ఇక వ్యాపారంలో డబ్బులు సంపాదించడానికి అనేక అవకాశాలు మీకు లభించబోతున్నాయి. మీరు చాలా తెలివిగా రేపటి రోజున పనులలో వ్యవహరిస్తారు. అందుకే మీ పనులు రేపటి రోజున అనుకూల సమయానికి పూర్తి చేయగలుగుతారు. ఇక మీ భాగస్వామితో రేపటి రోజున ఎటువంటి గొడవలకు దిగకండి. వాదోపవాదాలకు పోతే సమస్యలు రెట్టింపవుతాయి, ప్రాబ్లమ్స్ అనేవి పెరుగుతాయి. అలా ఉంటే బంధంలో ఉండేటటువంటి ప్రేమ అనేది తొలగిపోతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. గొడవలకు దూరంగా ఉండే ప్రయత్నమే చేయాలి. ఇక మీరు రేపటి రోజున మీ ఆరోగ్యాన్ని కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. ఆరోగ్యకరమైన ఆహారాన్ని తినాల్సి ఉంటుంది. మీ కుటుంబంతో సమయం గడపడానికి మీకు అవకాశాలు లభించనున్నాయి.
రేపటి రోజున ధనుస్సు రాశి వారికి మీ శ్రమ ఫలిస్తుంది. అనవసర విషయాలకు మీరు సాగదీయకండి. కుటుంబ సభ్యుల యొక్క సహకారం మీకు లభించబోతూ ఉంది. ఏ పని చేసినా కూడా పూర్తి ఆలోచన చేసిన తర్వాతనే మీరు చేయాల్సి ఉంటుంది. తొందరపాటు నిర్ణయాలు పనికిరావు. ఖర్చులను పెరగకుండా మీరు చూసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా రేపటి రోజున వృషభ రాశి వారు ఏ పని చేస్తూ ఉన్నా కూడా బాగా ఆలోచించిన తర్వాతనే చేయాలి. ఏ నిర్ణయం తీసుకుంటున్నా కూడా బాగా ఆలోచించిన తర్వాతనే నిర్ణయం తీసుకోవాలి. రేపటి రోజున వృషభ రాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. వృషభ రాశి వారు రేపటి రోజున విఘ్నేశ్వరాష్టక పారాయణ చేయడం, పరమేశ్వరుడిని పూజించడం చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.